ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరో వివాదంలో చిక్కారంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో జర్నలిస్టులపై Congress పార్టీ దౌర్జన్యాలు ఎక్కువగా అయిపోతున్నాయి. Congress పార్టీ అధికారుల వల్ల జరుగుతున్న అవకతవకలపై మాట్లాడితేనే నోరు మెదపకుండా చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చివరికి పార్టీ Congress పార్టీ నాయకులు నిర్వహించే సభలకు హాజరైన పోలీసుల చేత కొట్టిస్తున్నారు. తాజాగా మరో ఉదాహరణ వెలుగులోకి అయితే వచ్చింది. వివరాలకు వెళ్తే వరంగల్ ఎస్ఎన్ఎం క్లబ్ వద్ద మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క నిర్వహించిన కార్యక్రమాన్ని కవర్ చేయడానికి సాధారణంగానే మీడియా వచ్చింది. అయితే వరంగల్లో సెంట్రల్ జోన్ డీసీపీ అబ్దుల్ బారీ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ కవరేజీ ఇవ్వడానికి వచ్చిన జర్నలిస్టులను బయటికి గెంటివేశారు. డీసీపీ వివరించిన తీరును ఖండిస్తూ ఆందోళనకు దిగారు జర్నలిస్టులు. పోలీసులు ప్రభుత్వానికి పని మనుషుల్లాగా తయారయ్యారని, జర్నలిస్టులపై వరుసగా దాడులు చేయడం, అవమానించడం సరైన పద్ధతి కాదని, ఇదే వైఖరి వ్యవహరిస్తే పోతే జర్నలిస్ట్ పవర్ ఏంటో చూపిస్తామని చెప్తున్నారు. మొత్తానికి మంత్రుల ప్రోగ్రాంలో పోలీసుల అత్యుత్సాహం, జర్నలిస్టుల మీద దాడి. మొత్తానికి తెలంగాణలో ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా మరోసారి దాడి జరిగే ప్రయత్నం అయితే జరిగిందంటున్నారు. ఎవరికైతే ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు, కానీ ఇలా చేయడం సరికాదని అంటున్నారు రాజకీయ నిపుణులు.